Hello guys, welcome to Top Reaction Telugu channel. So మరొక హారర్ స్టోరీతో మేము ముందుకు వచ్చేసాను. So let's get into the video. Number one, Karimnagar సమీపంలోని ఎల్లగందుల కోట దారిలో ఒక పాత ఇల్లు ఉంది. దీని గురించి స్థానికులు రకరకాలుగా చెప్పుకుంటారు. అయితే అర్ధరాత్రి ఆ ఇల్లు ఉన్న దారిలో వెళ్లే వాహనదారులు వింత ఆకారాలను చూశామని చెబుతూ ఉంటారు. కొందరైతే వెనుక సీట్లో ఎవరో కూర్చున్నట్లు అనిపించిందని, వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ ఉండరని భయపడుతూ ఉంటారు. నెంబర్ టూ, తిరుపతి కొండల కింద ఉండే కొన్ని ప్రాంతాల్లో రాత్రి పన్నెండు గంటల తర్వాత వింత అనుభవాలను ఎదుర్కొంటామని భక్తులు మరియు స్థానికులు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉండే దారుల్లో ఎవరో అపరిచిత వ్యక్తులు లిఫ్ట్ అడగడం, బైక్ ఎక్కిన కొద్దిసేపటికే మాయమైపోవడం వంటి సంఘటనలు జరిగాయని చాలామంది డ్రైవర్లు నమ్ముతూ ఉంటారు. నెంబర్ త్రీ, ఆంధ్రప్రదేశ్లోని గ్రాండ్ కెనాల్గా పిలువబడే గండికోట అందానికే కాదు, కొన్ని భయంకరమైన కథలకు కూడా నిలయం. కోటలోని కొన్ని చీకటి గదుల్లోకి వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి రాలేదని లేదా పిచ్చివాళ్లుగా మారారని స్థానికులు చెబుతూ ఉంటారు. అక్కడ రాత్రి గుర్రాలు సవ్వడి, కత్తుల యుద్ధం జరుగుతున్నట్లు శబ్దాలు వినిపిస్తాయని పర్యాటకులు నమ్ముతారు. నెంబర్ ఫోర్, విశాఖపట్నంలోని భీమిలి బీచ్ రోడ్డు రాత్రిపూట చాలా అందంగా ఉంటుంది. కానీ అక్కడ కొన్ని నిర్మానుష ప్రాంతాలు చాలా భయంకరంగా ఉంటాయి. అక్కడ ఒక పాత పాడుబడ్డ గెస్ట్ హౌస్ ఉంది. అక్కడ రాత్రి వేళలో ఒక స్త్రీ ఏడుస్తున్నట్టు శబ్దం వినిపిస్తుందని, అక్కడికి వెళ్ళిన వారు తీవ్రమైన అసౌకర్యానికి గురవుతారని చెప్తూ ఉంటారు. నెంబర్ ఫైవ్, హైదరాబాద్లోని గన్ ఫౌండ్రీ ప్రాంతంలో నిజాం కాలంలో ఫిరంగుల తయారీ కేంద్రంగా ఉండేది. ఇక్కడ పనిచేసిన కార్మికులు ప్రమాదంలో చనిపోయారని, వారి ఆత్మలు ఇప్పటికీ ఆ పాత గోడల మధ్య తిరుగుతూ ఉంటాయని స్థానికులు నమ్ముతూ ఉంటారు. రాత్రిపూట ఇనుమును కొట్టినట్టు శబ్దాలు వస్తాయని ప్రచారం. నెంబర్ సిక్స్, చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి కోటలో లైట్ అండ్ సౌండ్ షో జరుగుతుంది. అయితే షో అయిపోయిన తర్వాత కోట లోపలికి వెళ్ళడం నిషేధం. కోటలో అప్పట్లో శిక్షలు అనుభవించి చనిపోయిన ఖైదీలు వాళ్ళ ఆత్మలు అక్కడే సంచరిస్తాయని, ముఖ్యంగా రాజభవనంలోని చీకటి మూలల్లో వింత నీడలు కనిపిస్తాయని అక్కడి సిబ్బంది చెప్తూ ఉంటారు. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then bye.